ప్రతిదానికి శ్రీకృష్ణార్పణం అంటున్నారా? కృష్ణ భక్తురాలు గోవిందమ్మ కథ గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా పూజ పూర్తయినా, ఒక గొప్ప పని చేసినా ఆ ఫలితాన్ని మొత్తాన్ని భగవంతునికి అర్చించి ఉచ్చరించే పదం సర్వం శ్రీకృష్ణార్పణం. ఈ మాట అనడానికి భగవంతుని పట్ల అచంచలమైన నిస్వార్థమైన భక్తి విశ్వాసాలు ఉండాలి. ఇది మాట కాదు, మహిమాత్మైన మంత్రం. తెలిసి కానీ తెలియక కానీ అన్న ఈ మాట యొక్క ప్రభావం మాత్రం తప్పకుండా పనిచేస్తుంది. అలాగే ఒక అమాయక మహిళ ఈ మాటను మంత్రంగా భావించి ఎలా శ్రీకృష్ణుని ప్రేమను పొందిందో తెలియజేసే ఒక చిన్న ఆధ్యాత్మిక కథ ఈ కథనంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ భక్తు కథనంలో వివరించి ఒక అమాయకురాలు భక్తురాలు కథను తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు నడియాడిన సంచరించిన ద్వారకా సమీపంలోని ఒక గొల్లపల్లెలో గోవిందమ్మ అనే ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు నివసించేది. ఆమె రోజు తన ఇంటిలో గోవుల నుంచి వచ్చే గోక్షీరాన్ని, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించింది. కృష్ణార్పణం. ఈ గోవిందమ్మ ఎక్కడ విందో, ఎవరంటుంటే విందో గాని శ్రీకృష్ణార్పణం అనే మాట వింది. ఆనాటి నుంచి ఆమె అదే మంత్రం అనుకుని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. నిరంతరం కృష్ణ నామస్మరణే. గోవిందమ్మకు ఆ పదం ఎంతగా అలవాటైందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భోజనం చేసే ముందు, భోజనం తర్వాత, బయటికి వెళ్ళే ముందు, ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఏ పని చేస్తున్నా కృష్ణార్పణం అనేది. చెత్త ఊడ్చి పారేసినప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసినప్పుడు కూడా కృష్ణార్పణం అనడం అలవాటుగా మారింది. గొల్లపల్లెలో కలహం. గోవిందమ్మ ఇలా కృష్ణార్పణం అనడం మొదలు పెట్టినప్పటి నుంచి ఆ ఊరిలో కలహం చెలరేగింది. ఆ గ్రామంలో ఒక శ్రీకృష్ణుని ఆలయం ఉంది. గోవిందమ్మ అన్నిటికీ కృష్ణార్పణం అనడం మొదలుపెట్టిన రోజు నుంచి శ్రీకృష్ణుడి దేవాలయంలో ఉన్న శ్రీకృష్ణుని విగ్రహంపై చెత్త, గోమయం పడుతుంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మరునాటి మళ్ళా చెత్త పడుతుంది. ఇది ఎలా జరుగుతుందో ఆ గ్రామంలో ఎవరికీ అర్థం కాలేదు. గోవిందమ్మకు కారాగార శిక్ష. శ్రీకృష్ణుని విగ్రహంపై ఇలా చెత్త ఎందుకు పడుతుందో ఎవరికీ అర్థం కాలేదు. కాక ఊరిలో అందరి మీద నిఘా పెట్టారు. చివరకు గోవిందమ్మ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ శ్రీకృష్ణుడిపై చెత్త పడడం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ గోవిందమ్మను దోషిగా భావించి ఆమె చేసి కోపించి ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు. రాజుగారు చెప్పడం అంతా విన్న గోవిందమ్మ నాకేమీ తెలియదని ఎంత ఏడ్చినా ఆమెకు కారాగార శిక్ష విధిస్తారు. కారాగారంలో
శ్రీకృష్ణార్పణం. ఇక చేసేదేమీ లేక గోవిందమ్మ ఏడుస్తూ కారాగారంలోకి వెళ్ళి కృష్ణార్పణం అదే అంతే. ఆశ్చర్యంగా మరునాటి రోజు ఆలయంలో శ్రీకృష్ణుడి విగ్రహాలు చేసే పూజలు వద్దు అని బెట్టు చేస్తూ చిన్న బాలుడి వలె వెనక్కు తిరిగిపోయింది. అయినా ఊరివారు, పూజారి పట్టించుకోకుండా యథావిధిగా పూజలు చేశారు. కటిక నేల మీద శ్రీకృష్ణుని విగ్రహం. గోవిందమ్మ కారాగారంలో కటిక నేలపై పడుకోగానే ముందు శ్రీకృష్ణార్పణం అనుకునేది. మరునాటి రోజు చూస్తే ఆలయంలో శ్రీకృష్ణుని విగ్రహం నేలపై పడుకుంది. ఇక 3 రోజులు మళ్ళీ దేవాలయాన్ని తెరవద్దని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు.
గోవిందమ్మకు కాలికి గాయం. ఇంతలో కారాగారంలో గట్టిగా ఏదో పగిలి గోవిందమ్మకు కాలి బొటనవేలు నుంచి రక్తం ధారాపాతంగా స్రవించసాగింది. అలవాటుగా ఆమె కృష్ణార్పణం అనగా గాయం మాయమైపోయింది. అది చూసిన కారాగార గృహిణి అధికారి ఆ విషయాన్ని రాజుగారికి చెప్పింది. శ్రీకృష్ణుని విగ్రహం నుంచి రక్తం. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకుని మహాప్రభో, శ్రీహరి విగ్రహం బొటనవేలు
నుంచి ధారాపాతంగా రక్తం పోతుంది. ఎన్ని కట్లు కట్టినా
ఆగడం లేదు. విషయం అర్థం కాలేదు. ఆ రాజుగారు వెంటనే గోవిందమ్మను పిలిచి నీ గాయం అకస్మాత్తుగా ఎలా మానిపోయింది అని అడిగాడు. అప్పుడు గోవిందమ్మ నాకు తెలియదు అంది. రాజుగారు విడవకుండా నువ్వు గాయం అయినప్పుడు ఏదో మంత్రం చదివావు కదా అని ప్రశ్నించాడు. ఆమె కృష్ణార్పణం అనే అన్నాను అని బదులిచ్చింది.
ఆశ్చర్యపోయిన సభాసదులు గోవిందమ్మ మాటలకు ఒక్కసారిగా రాజ్యసభ అయింది. సభలోని వారందరూ
హఠాత్తుగా రాజుగారు గోవిందమ్మకు నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే ఆమె నాకు తెలియదు, ఏదో మంత్రం అనుకుంటా. ఎవరో అంటుంటే విని నేను కూడా అనడం మొదలుపెట్టాను.
అలా అనడం తప్పండి. ఆ మంత్రం నేను జపించకూడదా అండి? అయితే తెలియక చేసిన తప్పు నన్ను క్షమించండి అని రాజుగారికి అమాయకంగా ఏడుస్తూ రాజుగారిని క్షమించమని కోరింది.
గోవిందమ్మకు బోధపడ్డ కృష్ణార్పణ అర్థం. గోవిందమ్మ అమాయకత్వానికి సభ్యులందరికీ కళ్ళు చెమ్మగించాయి. వారందరూ ఆమెకు శ్రీకృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించారు. ఆమె శ్రీకృష్ణార్పణం అని స్మరించిన ప్రతిసారీ గుడిలోని శ్రీకృష్ణుని విగ్రహం వద్ద ఏమి జరిగిందో వివరించి ఆమె నిర్మల భక్తికి శ్రీకృష్ణుడు ఏ విధంగా దాసోహం అయ్యాడో చెప్పి వారందరూ ఆమె కాళ్ళ మీద పడ్డారు. గోవిందమ్మ దుఃఖం. గ్రామస్తులు చెప్పిందంతా విని గోవిందమ్మ తీవ్రంగా రోదించి మొదలుపెట్టింది. అయ్యో, నేను తెలియక ఎంత అపరాధం చేశాను? నా స్వామి వారి మీద చెత్త పోశానా? నా గాయాన్ని శ్రీకృష్ణుడికి అంటగట్టానా? పాపానికి శిక్ష ఏమిటి? అనుకుంటూ పరుగున పరుగు శ్రీకృష్ణాలయానికి పోయింది. శ్రీకృష్ణునికి ఆరగింపు. నోవుతో చిందిస్తూ నందకిషోరుని చూడగానే గోవిందమ్మకు కర్తవ్యం బోధించింది. ఆ రోజు నుంచి ఆమె శుద్ధిగా భోజనం వండి తిని ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. వెంటనే శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు. విశ్వమంతా కృష్ణమయం, విశ్వమంతా కృష్ణమయం. సకల చరాచర సృష్టికర్త అయిన భగవంతుడు తనకు కావలసినది తనంత తానే తీసుకోగలడు. అలాగని భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా ఆయన అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. గోవిందమ్మ నిర్మల భక్తి భావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తని వేసుకున్న భక్తలోడుడు లీలలను వర్ణించడానికి వేరే మాటే లేదు. శ్రీకృష్ణార్పణ అన్న మాటకొక్క సరిపోతుంది కదా. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు పిల్లలకు చెప్పడం వల్ల వారిలో భగవంతుని పట్ల ఆసక్తి, భక్తిని, ఉనికిని పట్ల విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. శ్రీకృష్ణార్పణం అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.